మా అబ్బాయి మా అబ్బాయి మ్యారేజ్ అయ్యి two two and half years అవుతుందండి. టూ మంత్ నుంచి మాకు హరాస్మెంట్ ఇంట్లో. నాకు టూ టూ మంత్ నుంచి హరాస్మెంట్ అంటే దగ్గర దగ్గర మ్యారేజ్ అయ్యి టూ టూ మంత్ అయింది. అప్పటి నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్ నుంచి హరాస్మెంట్ చేస్తున్నారు మమ్మల్ని. మా ఆస్తి మీద కన్నేసి మమ్మల్ని ఒక్కొక్కరికి హరాస్మెంట్ రోజు చేస్తున్నారండి. మాకు ఇక్కడ న్యాయంగా మాకు ఏం జరగట్లేదు. మేము నలుగురు, నన్ను ఎలా జాబ్ చేస్తావు, నువ్వు ఎలా ఎలా ఉంటావు, నిన్ను హరాస్మెంట్, నువ్వు జాబ్ చేస్తున్నావు, నీకు హరాస్, నీకు ఎక్కడన్నా పోయి నిన్ను జాబ్ ఇప్పిస్తా, నీ అబ్బాయిని చంపించేస్తా.
నువ్వు జాబ్ ఎలా చేస్తావు, నీ ఇల్లు ఎలా ఉంటది, నువ్వు ఏం చేస్తావు అని ఈ విధంగా బిహేవ్ చేస్తారు.
మా అబ్బాయిని ఇప్పుడు నాలుగు సార్లు మర్డర్ చేయడానికి కూడా ప్రయత్నించారు. అయినా కూడా విడాకులు రోజు నైట్ సాయంత్రం కాగానే ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు మా అబ్బాయికి వాడుకోవు, నువ్వు నాకు విడాకులు ఇచ్చేసేయి, నాకు విడాకులు ఇచ్చేసేయి అని చెప్పి వాళ్ళ మా వాళ్ళ నేను మధ్యాహ్నం వచ్చి వాళ్ళ ప్రభు, శాంతి, స్వాతి దీని ముగ్గురు ఈ ముగ్గురు వచ్చి చంపారు. దీని సూత్రధారి శ్రీనివాస్ అని సీను నాయక్, అతను మేను. ఇప్పుడు ఎస్ఆర్ లో ఆయన పేరు కూడా ఎక్కిస్తలేరు. మాకు ఉన్న ఇక్కడ మాకు ఏది సహాయం జరగట్లేదు.
డాడీకి మా తమ్ముడికి కూడా ఇప్పుడు ప్రాణహాని ఉంది. ఆల్రెడీ నిన్న చేసి మాకు ఇన్ఫర్మేషన్ వాళ్ళ బాబాయే అందించిర్రు. ఇట్లా మా మా అన్నయ్య వచ్చి మీ ఇంట్లో మీ మమ్మీని కొట్టిండు అని చెప్పేసి ఆయన ఫోన్ చేసి చెప్తేనే మాకు ఈ విషయం తెలిసింది. వాళ్ళంతా వాళ్ళు వాళ్ళు వచ్చి లొంగిపోయిర్రంట. నేను తను తన వైఫ్ ఇద్దరు వచ్చిరని ఇంటి పక్కన నుంచి కూడా ప్రూఫ్స్ అనేటివి ఉన్నాయి. ఇక్కడికి వచ్చి ఆల్రెడీ సరెండర్ అయిపోయారని చెప్పి కూడా చెప్తున్నారు. ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాన్స్ అనేది ఇవ్వట్లేదు. ఆల్రెడీ మమ్మల్ని టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి సతాయిస్తున్నారు.
డెడ్ బాడీ ఉస్మానియా ఉస్మానియా ఉంది. నిన్న మధ్యాహ్నం రెండున్నర గంటలకు తీసుకుపోయారు.
ఐదు రోజుల ముందుకే బాబుకి చెప్పిందండి ఇట్లా మీ మమ్మీకి చంపేస్తా అని. బాబుకి చెప్పిందంట మీ మమ్మీకి చంపేస్తా, మీ మమ్మీ లేకుంటే మేము ఆ తర్వాత మనం హ్యాపీగా ఉండొచ్చు, మమ్మీని చంపేద్దాం అని చెప్పిందంట ఐదు రోజుల ముందు. ఆ? బాబుకి చెప్పింది ఇంట్లో బాబా.
కోడలు కోడలు చెప్తుంది.
చనిపోతే మీ అమ్మ చనిపోతే సంతోషంగా ఉంటాము, మీ అమ్మ ఉండొద్దు మన మధ్యలో,
కోడలు చెప్పింది. అప్పుడు మనం ఇద్దరం కలిసి మంచిగా ఉండొచ్చు అట్లా అని మా బాబుకి చెప్పిందంట ఇంట్లో.
హరాస్మెంట్ చేస్తుండండి మాకు, ఆస్తి మీద హరాస్మెంట్ చేస్తుండు, మాకు ఊకే ఊకే టార్చర్ చేస్తుండు. ప్రతి రాత్రి రాత్రి వచ్చి టార్చర్, ఇంట్లో ఒకసారి కుట్టిపోయారు సార్.
నా- నా పేరు జయరామ్. నేను నాకు టూ థౌజండ్ ట్వంటీ టూలో మ్యారేజ్ అయింది. ఆ, కేసీ తండా, మహేశ్వరం కేసీ తండా నుంచి సంబంధం తీసుకొచ్చి అక్కడ నుంచి చేసుకున్నాను నేను అమ్మాయిని. అమ్మాయి పేరు స్వాతి. ఆమె around two and half years నుంచి నాకు హెరాస్మెంట్ ఉంది. మ్యారేజ్ అయిన వన్ వీక్ నుంచి హెరాస్మెంట్ ఇంట్లో అందరికి. వాళ్ళ ఫాదర్, వాళ్ళ మదర్ అండ్ వాళ్ళ మామ, మేనమామ సీను నాయక్, ఆయన చాలా హెరాస్మెంట్ ఉంది మాకు. వాళ్ళ తమ్ముళ్ళు చాలా మంది హెరాస్మెంట్లు మా ఫాదర్ కి, నాకు, మా సిస్టర్స్ కి చాలా మంది చాలా హెరాస్మెంట్స్ ఉన్నాయి.
Two times attack.
Two three times attack కూడా చేశారు నా మీద. అండ్ నిన్న around twelve two to two thirty three ఆ టైంలో మధ్యలో వచ్చి మా మమ్మీని అతి దారుణంగా చంపేశారు. ఆ, సుత్తతోనే నెత్తి మీద బలంగా కొట్టి చంపేశారు మమ్మల్ని. ముగ్గురు, స్వాతి, శ- శాంతి, ప్రభునాయక్, వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, వాళ్ళ సీను. వీళ్ళ అది మొత్తం ప్లానింగ్ మొత్తం ఆయన ఇచ్చింది, గైడింగ్ ఇచ్చింది మొత్తము సుతదారి సీను సీను ఇంకా తనకి అరెస్ట్ చేయలేదు. ఇక్కడ పిఎస్ నుంచి ఇంకా డిలే అవుతుంది. మా మమ్మీ చనిపోయి కూడా చాలా సేపు, అరౌండ్ ట్వంటీ ట్వంటీ అవర్స్ అవుతుంది ఇప్పటికి. ఇంకా డిలే అవుతుంది. నాకు ఇక్కడ నుంచి నాకు ఎలాంటి రెస్పాన్స్ రావట్లేదు మీర్పేట్ పిఎస్ నుంచి. ఇంట్లో ఆ టైంలో ఇంట్లో ఎవరు లేరు. ఇంట్లో నేను మా డాడీ ఇద్దరం ఆఫీస్కి వెళ్ళిపోయాము. ఆమె వాళ్ళ వాళ్ళ ఫాదర్ కాల్ చేసి పిలిపించుకొని మర్డర్ చేయించేశారు.
ఇన్ఫర్మేషన్ మాకు వాళ్ళ బాబాయ్ ఫోన్ చేసి చెప్పాడు.
ఆస్తి ఆస్తి గురించే.
మొత్తం టోటల్ గా మా డాడీకి వచ్చేసి ఆస్తి గురించి ఇబ్బంది చాలా అంటే చాలా హెరాస్మెంట్ చేసేసారు, టార్చర్ పెట్టేశారు. నాకు మా డాడీకి ప్రాణహాని ఉంది ప్రెసెంట్ ఇప్పుడు, ఇప్పటికీ ఉంది, ఇంకెప్పటికీ ఉంటది. వాళ్ళతోని తగిట వాళ్ళకి ఒక ఏదైనా శిక్ష రావాలి. మమ్మల్ని మా అమ్మకి శా- మా అమ్మ ఆత్మకి శాంతి కలగాలి.
Thank you.